విద్యా విద్యా సంస్థల బంద్ను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం. విద్యా సంస్థలు ఇరవై మూడున జరిగే బంద్ను వర్ధిల్లాలి విద్యా సంఘాల ఐక్యత,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి విద్యా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విడుదల చేయాలి ఫీజు పెండింగ్ ల బకాయిలను వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
వామపక్ష విద్యా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంవత్సరం ప్రారంభమై దాదాపు రెండు నెలలు దగ్గర కావస్తా ఉంది. ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిపాలన కొనసాగించి దాదాపు పద్దెనిమిది నెలలు పూర్తవుతున్నటువంటి సందర్భంలోనే ఈరోజు విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం కావడం దగ్గరకు వస్తా ఉంది. ఒకవైపు విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు, మరోవైపు విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైతే సమస్య ఉందో పెండింగ్ బకాయిలు, ఫీజు రియంబర్స్మెంట్స్, అదేవిధంగా స్కాలర్షిప్ సంబంధించినటువంటి బకాయిలు ఇప్పటి వరకు విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థుల పరిస్థితి పూర్తిగా దారుణంగా తయారైంది. ఒకవైపు యాజమాన్యాలు జీతాలు ఇవ్వలేక, వాళ్ళు ఇచ్చినటువంటి జీతాలు వడ్డీ కట్టలేక ఈరోజు కళాశాలలను మూసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. నేను ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా నేను సూటి ప్రశ్న వేస్తున్నాను. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ కేబినెట్లో ఉన్నటువంటి మంత్రులకు కానీ మీకు కానీ ఏదైతే మీ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి రెండు లక్షల జీతాలు ఇప్పటివరకు ఏమాత్రమైన పెండింగ్ పెట్టారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు మీకు రావాల్సినటువంటి బకాయిలు పూర్తి స్థాయిలో వస్తున్నాయి, మరి విద్యార్థుల పరిస్థితి ఏందని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తున్నాను. అదే విధంగా నాటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం విద్యారంగం పూర్తిగా విస్మరించిందని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో ఈ రోజు మేము ఈ విద్యారంగానికి ప్రధానమైనటువంటి పాత్ర పెడతాం, మేము ప్రధాన పీఠిగా చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మరి ఎక్కడికి వెళ్ళామని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఈ రోజు ప్రతి ఒక్క దాంట్లో ఖాళీలు ఉన్నాయి. ఈ రోజు జూనియర్ కళాశాలలో చదివేటువంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం లేకుండా ఈ రోజు విద్యార్థులు పస్తులుంటున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. అదే విధంగా వందల మంది లక్షల మంది విద్యార్థులకు సంబంధించినటువంటి బస్సు పాసులను పెంచినావు, మరి వాళ్ళకు ఉచిత బస్సు పాస్ ఇవ్వాలనేటువంటి సోయి మర్చిపోయినావా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. లక్షల మందికి రావాల్సినటువంటి బకాయిలు, ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్ ఇప్పటి వరకు విడుదల చేయకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు వారి చదువును పూర్తిగా మధ్యలో ఆపేటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. కాబట్టి ప్రత్యేకంగా మీరు ఈ విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలా, అదేవిధంగా పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి స్పష్టంగా వామపక్ష విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఖచ్చితంగా చెప్తా ఉన్నాము. మీరు ఈ మాత్రం కూడా ఈ సమస్య పరిష్కారం చేయకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా గట్టి బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జూలై ఇరవై మూడో తేదీన జరిగేటువంటి వామపక్ష విద్యా సంఘాల విద్యా సంస్థల బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి యాజమాన్యాలకు, విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు, విప్లవ సంఘాలకు సంబంధించిన వారందరూ కూడా కోరుతూ మనము ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొస్తేనే తగ్గుతుంది అనేటువంటి విషయాన్ని మీ అందరు కూడా పిలుపునిస్తూ ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.